Hello buddies, hi, how are you? అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు ragi malt ప్రిపేర్ చేద్దామండి. ragi malt ఈరోజు ప్రత్యేకంగా ప్రిపేర్ చేయడానికి కారణం మా బాబుగా మా బాబుకి ఫీవర్ అండి. ఆ ఫీవర్తో వాడికి ఏం పెట్టినా కూడా తినబుద్ధి కాదు. అందుకని చెప్పి నేను ragi malt ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడు ఫీవర్ వచ్చినా కూడా ragi malt ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇది హీట్ని కంట్రోల్ చేస్తుందండి, ఒంట్లో వేడిని తీసేస్తుంది. అందుకని చెప్పి ragi malt ప్రిపేర్ చేసి పెడతాను వాడికి. వెంటనే హీట్ కంట్రోల్ అవుతుందండి, జ్వరం అయితే తగ్గుతుంది. విత్ మెడిసిన్ అనుకోండి, మెడిసిన్ లేకుండా అవ్వదు. కానీ ఇది పెడితే హీట్ కంట్రోల్ అవుతుందండి. అందుకని చెప్పేసి నేను ఇది తయారు చేస్తూ ఉంటాను అన్నమాట. టూ అండ్ హాఫ్ స్పూన్ రాగి పిండి తీసుకొని అది కొంచెం కొంచెం వాటర్లో కలుపుతున్నానండి. ఒకేసారి వాటర్ వేసి కలిపితే అది ఉండలుగా అయిపోతుంది. అందుకని చెప్పి దానికి సరిపడిన నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని అది దగ్గరగా అయ్యేంత వరకు మరగ మరిగించుకుందామండి. ఇది పాలతో అయినా చేయొచ్చండి, పాలు వేసుకొని యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. కానీ ఇది పాలను యూజ్ చేయలేదు. ఫీవర్తో కొంచెం జలుబు కాఫ్ అది ఉంటుంది కదా, పాలు కొంచెం కాఫ్ చేస్తుందని అనిపించి నాకు అనిపించి నేను తీసుకోవట్లేదు పాలు. మీరు పాలతో చేసుకుంటారంటే చేయొచ్చు. అందుకని నేను పాలు వేయలేదు బాబుకి. చూసారా, కొంచెం దగ్గరగా చిక్కబడడం స్టార్ట్ అయింది. దగ్గరగా కొంచెం అవుతూ ఉండగా ఉడు ఉడుకుతుందండి. మనం కొంచెం పిండి వేసేసరికి ఇది కొంచెం ఎక్కువగా వస్తుందండి. ఎందుకంటే సరిపడినంత పిండి తీసుకోవాలి, లేదంటే ఎక్కువ క్వాంటిటీలో వచ్చేస్తుంది రాగి పిండి అనేది. కొంచెం దగ్గరగా అవగానే అందులో నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుని కాసేపు కలిపాక బెల్లం కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం బెల్లం తీసుకుందాము స్వీట్నెస్ కోసం. నెయ్యి బెల్లం వేసిన తర్వాత టేస్ట్ చాలా బాగా వస్తుందండి. వీలైతే మీరు ఇలాచీ కూడా వేసుకోవచ్చు. నేను ఇలాచీ వేయడం లేదు. ఇలాచీ వేస్తే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, చాలా థిక్గా అయిపోతుంది దగ్గరికి. ఇదిగో బెల్లం యాడ్ చేస్తున్నాను. నేను బ్లా నల్ల బెల్లం వాడతానండి పిల్లలకి. నల్ల బెల్లం వాడటం వల్ల బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది అంటారు, ఐరన్ దొరుకుతుంది బేబీస్కి. అందుకని చెప్పి నల్ల బెల్లం వాడతాను. చూసారా, దగ్గరగా అయిపోయింది. దగ్గరగా అయిపోయింది. మనం దీన్ని తీసేసు దాన్ని వేరే బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ రాగి పిండి అనేది పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం వల్ల వాళ్ళ బోన్స్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, స్ట్రాంగ్గా ఉంటాయి. ఫస్ట్ నుంచి కూడా మనం అలవాటు చేస్తేనే పిల్లలకి అలవాటు అవుతుంది. అంటే కొంతమందికి ఇష్టపడరు, అందుకని చెప్పి స్వీట్ వేసి కొంచెం తినిపిస్తే కనుక పిల్లలు చక్కగా తింటారు. నేను ఇందులో బాదము అండ్ కాజు, పిస్తా డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసి పెట్టుకున్నానండి. అది నేను యాడ్ చేసుకుంటున్నాను. దానివల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇది ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే బయటైనా స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇది జస్ట్ ఇది జస్ట్ రోస్ట్ చేసేసి వాటిని పౌడర్ పట్టేసి వాటిని స్టోర్ చేసుకుంటానండి. ఎప్పుడంటే అప్పుడు చేసుకోవడం కష్టమవుతుందని చెప్పి ముందుగానే స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. అది ఇప్పుడు ఉపయోగపడుతుందండి. మనం ఇలా సర్వ్ చేసుకొని నీట్గా బేబీస్ తినిపించేస్తే వాళ్ళు చక్కగా తింటారు. నెయ్యి వేయడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కొంతమందికి నెయ్యి ఇష్టం ఉండదు, అప్పుడు మనం గానుగ నూనె, నువ్వుల నూనె యాడ్ చేసుకోవచ్చండి.